Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి ఈ నూతన సంవత్సరంలో జనవరి నెలంతా మనల్ని భద్రంగా కాపాడాడు తండ్రి. అలాగే ఫిబ్రవరి నెలంతా కూడా మనల్ని క్షేమంగా ఉంచి భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా. అలాగే ఎన్నో యాక్సిడెంట్లు మనం చూస్తానే ఉన్నాము, ఎన్నో ప్రమాదాలు, ఇంకా ప్రమాదాల్లో చిక్కుకొని బయటపడని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అయినా సరే తండ్రి మనల్ని ఇంత జాగ్రత్తగా కాపాడటానికి మనమే పాటి వారమండి. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ మరొక్కసారి తండ్రి పాదాల దగ్గర పెడదాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. మరి జనవరి నెల నూతన సంవత్సరం మొదటి నెలంతా భద్రంగా కాపాడారు. రెండవ నెలంతా కూడా నా తండ్రి, మరి ఫిబ్రవరి నెలంతా మమ్మల్ని ఇంత భద్రంగా ఇంత క్షేమంగా ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభు. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ప్రతి ఒక్కరిని నా ప్రభా మీరు దర్శించండి. కుటుంబంలో ఎవరెవరైతే నా ప్రభా మరి ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని నా తండ్రి మీరే నా తండ్రి దర్శించమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబం శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ శాంతిని మాకు అనుగ్రహించండి ప్రభా. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు లేకుండా నా ప్రభా ప్రతి ఒక్కరూ సమాధానంతో నా ప్రభా ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. మీ శాంతి సమాధానంతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం ప్రభా. ఎటువంటి గొడవలు అవ్వకుండా నా తండ్రి, ఎటువంటి మనస్పర్ధలు రాకుండా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ప్రభా ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మరి ప్రతి ఒక్కరు ఏ ఏ సమస్యలతో నా ప్రభా మరి మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు. నా దగ్గరకు వచ్చినాయి కాదు నా ప్రభా, నేనే పాటిదాన్ని నా తండ్రి.
ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలకున్న నా తండ్రి ఆ ప్రార్థన అవసరతలు మీ దగ్గరకు వచ్చిన మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. మరి బిడ్డలు ఏ ఏ సమస్యలతో సతమతం అయిపోతున్నారు, ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదు, కార్యం జరగట్లేదు, అద్భుతం జరగట్లేదు అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. కానీ పశ్చాత్తాపపడే మనసిచ్చింది మీరు అని బిడ్డలు గ్రహించలేకపోతున్నారు. అసలు నేనే తప్పు చేశాను, నేనే ఎక్కడో దారి తప్పాను, నా తప్పు నాకు తెలిసేలా చేశాడు నా తండ్రి, నాకు ఆ మనసు ఇచ్చిన నా తండ్రి నా సమస్యకు పరిష్కారం పంపించడా, ఖచ్చితంగా నా తండ్రి పంపిస్తాడు అని ప్రభా మీ మీద పూర్తి విశ్వాసం ఉంచలేకపోతున్నారు నా తండ్రి. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు నేను వెయిట్ చేసినా, ప్రార్థన చేసినా జవాబు రావట్లేదు, నా తండ్రి కూడా నా చేయి విడిచిపెట్టేశాడా అని ప్రభా ఎంతో మంది బాధపడుతున్నారు నా తండ్రి. ఒకవేళ ఎవరైనా నా తండ్రి అలాంటి ఆలోచన కలిగి ఉంటే బిడ్డల హృదయాలు మార్చండి నా ప్రభా. పశ్చాత్తాపపడే మనసు, వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే మనసు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. మరి మీ ప్రేమ ఇంకా బిడ్డలు పూర్తిగా తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించిన బిడ్డల మనసులు మార్చండి. బిడ్డలకు అల్ప విశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభా. మాకు అలవాటు చేయండి సాత్వికమైన మనసు, దీర్ఘ శాంతముతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఎంతో మంది ప్రభా వారు చేసిన ప్రార్థనకు జవాబు పంపించిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా మేమడిగినా మాకు జవాబు పంపడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. అలాగే ప్రతి ఒక్కరికి నిరీక్షణగా ఎదురు చూడడం ఎలాగో నా ప్రభా బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా రాలేదు ఇంకా రాలేదని ప్రభా బాధపడకుండా నా తండ్రి, ఇంకా నిరుత్సాహపడిపోకుండా నా ప్రభా, నా తండ్రి ఖచ్చితంగా నాకు జవాబు పంపిస్తాడు, నా తండ్రి దగ్గర నుంచి మాత్రమే నేను జవాబు పొందుకుంటాను అని ప్రభా ఇంకా నిరీక్షణతో ఎలా ఎదురు చూడాలి బిడ్డలకు నేర్పించినటువంటి హృదయాలు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. మీ మీద సడిగే మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి. మిమ్మల్ని బాధ పెట్టే మనసు మాకు రానివ్వద్దు నా ప్రభా. మీ మనసు నొచ్చుకునేలా మాట్లాడే మాటలు నా తండ్రి, అటువంటి మాటలు మాకు రానివ్వద్దు నా ప్రభా. మీ ప్రేమ కోసం, మీ సహాయం కోసం నా తండ్రి ఇంకా ఓర్పు సహనంతో ఎదురు చూసే కృపాధన్యత మాకు దయచేయండి నా తండ్రి. అప్పులు, ఆర్థిక సమస్యల కోసం నా ప్రభా మరి స్థలాలు అమ్మకానికి పెట్టారు, ఇళ్ళు అమ్మకానికి పెట్టామని ప్రభా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, మంచి రేటు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారు నా తండ్రి. జాలిగల దేవ, సమస్తము మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మరి అన్ని అప్పులు నా ప్రభా ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో అప్పులు చేసి ఇప్పుడు బాధపడిపోతుంటే క్షమించండి నా ప్రభా. బిడ్డలు చేసిన తప్పు తెలుసుకుని మనసిచ్చిన దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి అప్పులు తీరే దారి మీరు చూపించండి. ఎవరెవరైతే స్థలాలు అమ్మకానికి పెట్టారో మీ చిత్తంలో నా తండ్రి, నా మాట కాదు నా ప్రభు, మీ చిత్తమే జరగాలి. మరి మంచి రేటు ప్రభు బిడ్డలు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఆర్థిక సమస్యలతో ఏ కుటుంబాలు అయితే నా ప్రభ అల్లాడిపోతున్నాయో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరు నా ప్రభ కష్టపడే ఓపికన్న ప్రతి ఒక్కరికి నా తండ్రి వారు చేయదగిన పని వాళ్ళు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఉద్యోగం లేకపోతే ఉద్యోగం, పని లేకపోతే పని, ఏ పని నా తండ్రి వాళ్ళు చేయగలుగుతారు. ప్రతి ఒక్కరు నా ప్రభా కుటుంబంలో ఎవరెవరైతే పని చేయగలిగే శక్తి కలిగి ఉన్నారు వారు చేయదగిన పని వాళ్ళకు చూపించబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారు బిడ్డల నా ప్రభా వివాహాల ఎన్నో సంవత్సరాలు అయింది, అయినా సరే గర్భఫలం రాలేదు, పొందుకోలేకపోతున్నామని ప్రభా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, ఎన్నో స్కానింగ్లు చేయించుకుంటున్నారు, అయినా సరే నా తండ్రి నో రిజల్ట్ అని నా ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పారు, ఆ బహుమానం మీ దగ్గర ఉండిద్దని బిడ్డలు గ్రహించలేకపోతున్నారు ప్రభా. అయ్యో ఇదిగో నా భర్తకి ఆరోగ్యం సరిగా లేదు, నా భర్తకి అవి తక్కువ ఉన్నాయి, నా భర్తకి ఇది తక్కువ ఉందని నా ప్రభా బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, లోకస్తులాగా ఆలోచిస్తున్నారు. మొదట వారి మనసులు వారి హృదయాలు మార్చండి నా ప్రభా. అటువంటి మైండ్, అటువంటి ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. అటువంటి భయం అనేది బిడ్డలకు లేకుండా నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నేను ముసలదాన్నైనా సరే నా గర్భంలో నుంచి బిడ్డలు పుట్టించగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉందని నా ప్రభ ధైర్యం తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. మనుషులు చెప్పే మాటలకి నా తండ్రి బిడ్డలు భయపడకూడదు, అధైర్యపడకూడదు. మీ మీద విశ్వాసం ఉంచాలి. నా తండ్రికి అసాధ్యమైంది ఏదైనా ఉందా? మనుషులకైతే అది అసాధ్యమే, కానీ నా తండ్రి గర్భఫలం నా తండ్రి ఇచ్చే బహుమానం, నా తండ్రి ఇచ్చే బహుమానం కోసం నేను ఇంకా ఓర్పు సహనంతో నేను ఎదురు చూస్తాను అనే అటువంటి హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు ఎవరైతే గర్భఫలం కోసం చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు నా తండ్రి, ఇంకా బిడ్డలకి ఓర్పు సహనం, మీ మాట చొప్పున నడుచుకోవాలి, తగ్గింపు దీన మనసు కలిగి నా ప్రభా మీ బలీయమైన హస్తాల కింద నా తండ్రి దీన మనసు కలిగి కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకి ఇచ్చి నా ప్రభా మరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలు కన్నీరు కారుస్తుండగా వారి కన్నీరు తుడిచి నా ప్రభా వారి గర్భాన్ని తెరవబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే నా తండ్రి ఇష్టపడుతున్నారు, ఆసక్తి కలిగి ఉన్నారు, ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదే మీరే నా తండ్రి. బిడ్డలో నా తండ్రి ఆశ కలిగించిన దేవా, మరి జాలిగల దేవా, కరుణగల దేవా, మీ ఎడల భయభక్తులు కలిగి భర్తకు లోబడే మనసు గుణవతి అయిన ఆమెను ప్రభా బిడ్డలకు జతపరచండి. అలాగే మీ ఎడల మొదట భయము భక్తి కలిగి నడుచుకుంటూ ప్రతి విషయంలో జాగ్రత్తగా మీ మాట చొప్పున నడుచుకునే హృదయం కలిగి భార్యను ప్రేమించమని మీ వాక్కు చొప్పున నడుచుకునే అటువంటి హృదయం గల వ్యక్తిని బిడ్డలకు జతపరచండి నా తండ్రి. మీ చిత్తంలో వాళ్ళిద్దరు జతపడితే ఎంతమంది వాళ్ళ మధ్యలోకి వచ్చినా విడిపోరు నా ప్రభా. ఎందుకంటే వారి వివాహాలు మీ చిత్తంలో జరిగాయి కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, విడిపోరు నా తండ్రి. ఆ ఆలోచన కూడా రాదు నా ప్రభా. ఎందుకంటే మీరున్నారు నా తండ్రి వాళ్ళతో. అటువంటి వివాహాలు జరిగించమని బిడ్డల జతపరచమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారు ప్రతి ఒక్కరి వివాహంలో మీరే తోడుగా ఉండి మీరే ముందుండి ఎటువంటి లోటు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు రాకుండా నా ప్రభా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభా, ఏ లోటు ఉండదు నా తండ్రి. అలాగే నా ప్రభా మరి వివాహం అయిన తర్వాత మీ కృప చొప్పున బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే విడిపోయారో భార్యాభర్తలు ప్రతి ఒక్కరిని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నా ప్రభా, ఎందువల్ల నా తండ్రి విడిపోయారు మీకు మాత్రమే తెలుసు. మీ మాట పక్కన పెడితే ఒకవేళ మీ మాట చొప్పున నడుచుకోకుండా లోకస్తులాగా మాట్లాడుంటే క్షమించండి నా తండ్రి. పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇవ్వండి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని గ్రహించుకొని మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభా మీ చిత్తంలో మరలా తిరిగి బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి అలాగే నా ప్రభా మరి నన్ను నా బిడ్డల్ని అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. డబ్బుల విషయంలో గొడవని నా ప్రభా బిడ్డ బాధపడుతుంది నా తండ్రి. మనుషుల కన్నా డబ్బు విలువైందా నా తండ్రి. ఆ విషయం నా ప్రభా బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఈ లోకపరమైన ఆశలు నా ప్రభా బిడ్డల్లో చచ్చిపోవాలి నా తండ్రి. డబ్బు మీద ఉన్న వ్యామోహాన్ని తీసివేసి నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డలు కావాలి నాకు, నా భార్య నాకు కావాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. హృదయాలు మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మేం చెప్తే వాళ్ళు వినరు, ఖచ్చితంగా వినరు. కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా వింటాడు నా ప్రభా. మీరే వారి మనసును మార్చి నా తండ్రి. ఎవరెవరైతే నా ప్రభా మరి విడిపోయి ఉన్నారు నా తండ్రి, తిరిగి మీ కృప చొప్పున మీ చిత్తంలో మరొకసారి బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. వారి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపారం చేసే ప్రతి ఒక్కరితో మీరే తోడుగా ఉండడు నా ప్రభ. ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. వ్యాపారం ప్రారంభించాలి అని ఆలోచన ఇచ్చిన దేవా, ఆ వ్యాపారాన్ని ఎలా కొనసాగించాలి, ఎలా అభివృద్ధి చేయాలో బిడ్డలకు మీరు తోడుగా ఉంటేనే ఆలోచనలు అటువంటి జ్ఞానం బిడ్డలు కలిగి ఉంటారు నా తండ్రి. ఏ సలహా కావాలన్నా, ఏ ఆలోచన కావాలన్నా మనుషుల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. నా తండ్రి నాకు ఆలోచన ఇచ్చాడు వ్యాపారం ప్రారంభించమని, దాన్ని ముందుకు కొనసాగించేది కూడా నా తండ్రి అని ప్రభా మీ మీదే ఆధారపడేలా బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి.
ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని ప్రభా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచండి. క్రమక్రమంగా నా ప్రభా ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభా. ఎటువంటి నష్టాలు రానివ్వద్దు. వ్యాపారం అభివృద్ధి చెందుతున్నా కూడా, మంచి ప్రాఫిట్స్ వస్తున్నా కూడా బిడ్డలకు మాత్రం గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. తగ్గింపు మనసు, దీన మనసు నా ప్రభా బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా ప్రభా దూరదేశాలకు వెళ్ళి పనుల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళారో నా తండ్రి, బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. బిడ్డలకున్న అధైర్యాన్ని తీసివేసి, భయాన్ని తీసివేసి మీ బలము, శక్తి, ధైర్యంతో ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. మరి ఇంత దూరం వచ్చాను, నా కుటుంబానికి నా బిడ్డలకు ఎవరు తోడు అని ప్రభా బిడ్డలు అధైర్యపడకూడదు, ఆలోచించకూడదు నా తండ్రి. మీరున్నారనే విశ్వాసంతో బిడ్డలు సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారికి కావలసిన ధైర్యాన్ని, సంతోషాన్ని ప్రభా మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. నా తండ్రి నాతో ఉన్నాడు, నా బిడ్డలకు కూడా నా తండ్రి మాత్రమే ఉండగలడు అనే ప్రభా విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి. మరి ఎవరి దగ్గర బిడ్డలు మోసపోకుండా నా తండ్రి వారు చేయదగిన పని త్వరగా దొరికేలా మీ కృప అనుగ్రహించండి. వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా ప్రభ. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు బిడ్డల దగ్గర రాకుండా నా తండ్రి వారికి మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉండమని అడుగుచున్నాం. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మీకు అసాధ్యమైనది ఏదియో లేదు నా తండ్రి. మీరు మాత్రమే నా ప్రభ అందరితో నా ప్రభ తోడుగా ఉండగలరు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. అలాగే నా ప్రభ మరి వారు పనిచేసే యజమానులకు ప్రభ బిడ్డల మీద దయ పుట్టించండి, జాలి కలిగించండి. యోసేపు నా తండ్రి మరి దేశం కాని దేశానికి అమ్మబడినప్పుడు నా ప్రభ ఆ అధికారులకు నా తండ్రి యోసేపు మీద దయ పుట్టించారు నా ప్రభ. అటువంటి మనసు, అటువంటి శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మనుషుల మనసులు మార్చాలంటే అది మీకు మాత్రమే సాధ్యం. ఒకరికి జాలి కలగాలన్నా, దయ కలగాలన్నా అది మీరిస్తేనే కలిగింది నా తండ్రి. మరి ఎవరైతే నా ప్రభ బిడ్డలు దూర ప్రాంతాలకు, దూర దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, పనుల కోసం వెళ్ళారు నా తండ్రి, వారు పనులు చేసి ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ కలిగించి బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా వారు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం నా ప్రభ, తగిన జీతం బిడ్డలకి ఇచ్చే అటువంటి మంచి మనసు నా ప్రభ ఆ యజమానులకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి మీ దయ వల్ల గర్భఫలం పొందుకున్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభ బిడ్డ చుట్టూ, తల్లి చుట్టూ మీ రక్షణ, మీ కాపుదల ఉంచమని అడుగుచున్న మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. మరి తల్లికి కానీ బిడ్డకు కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని నా ప్రభ మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం.
మట్టితో మనిషిని చేసిన తండ్రి, జీవవాయువు ఊదిన గొప్ప దేవ, ఎవరు చేస్తారయ్యా? ఈ భూమి మీదైనా ఆకాశం అంతైనా భూమి క్రిందైనా కూడా ఎవరు చేస్తారయ్యా? మట్టితో మనిషిని ఎవరు చేస్తారు నా తండ్రి? బొమ్మ అయితే చేస్తారు కానీ బొమ్మకి ప్రాణమైతే ఇవ్వలేరు కదా తండ్రి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. శక్తి గల దేవా, మరి బిడ్డలకు నా ప్రభ ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా తండ్రి, బిడ్డలకు నా ప్రభ సంపూర్ణ ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ డెలివరీని మీరు దయచేయండి నా తండ్రి. ఆపరేషన్ దాకా వెళ్ళనివ్వద్దు నా ప్రభ. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు డెలివరీ టైంలో రాకుండా నా తండ్రి ప్రతి ఒక్కరికి నా తండ్రి నార్మల్ డెలివరీని, మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి. పరమ వైద్యులు మీరుంటే చాలు నా తండ్రి, మీరు అక్కడ ఉంటే చాలు నా ప్రభ. నార్మల్ డెలివరీ అయిపోయింది, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకుంటాం నా ప్రభ. కరుణగల దేవా, జాలిగల దేవా, మీకు అసాధ్యమైనది ఏదియో లేదు నా తండ్రి, సమస్తము సాధ్యమే నా ప్రభ. మరి ప్రతి ఒక్కరు మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని వారు ఏ పని చేస్తున్నా కూడా మనస్ఫూర్తిగా మీరు చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి అటువంటి హృదయాలు, కృతజ్ఞత హృదయాలనే మాకు ఇవ్వండి నా తండ్రి. లోకస్తులాగా మీ నుండి మేలును పొందుకొని వదిలిపెట్టకుండా నా తండ్రి, మర్చిపోకుండా నా ప్రభ ప్రతి దినము ప్రభ బిడ్డలు జ్ఞాపకం చేసుకోవాలి. మరి దావీదు గారు ఎలాగైతే నా తండ్రి ఆయన జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు కూడా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని ఆరాధించడం, స్తుతించడం నేర్చుకున్నారు. అటువంటి హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. దావీదు గారంత గొప్ప వాళ్ళమేం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే ఆశ అంతగా అలాగే మేము కూడా నా తండ్రిని స్తుతించాలి, నా తండ్రి చేసిన ఏ మేలు నేను మర్చిపోకూడదు అనే ఆశ కలిగించింది మీరే నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభ. అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. మరి గడిచిన ఈ మంత్ అంతా నా తండ్రి, ఈ నెలంతా నా ప్రభ ఎన్నో ప్రమాదాలు జరిగాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయి, ఎన్నో వింత వింత వ్యాధులతో, వింత వింత జబ్బులతో నా ప్రభ మరణించారు. ఎంతో మంది హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు నా తండ్రి. మరి ఎటువంటి తెగులు కానీ, ఎటువంటి ప్రమాదం కానీ, ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ మా దాకా రాకుండా మా చుట్టూ మీ రక్షణ కంచె వేసి ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి అటువంటి నా ప్రభ మీ ప్రేమ నా తండ్రి మేము వర్ణించలేము నా ప్రభ. మీ భద్రత నా ప్రభ ఎంత గొప్పది నా తండ్రి. మీ జాలి నా ప్రభ ఎనలేనిది నా తండ్రి. మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నా ప్రభ?
ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ప్రేమని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు మీ జాలి గల హృదయం, మీ ప్రేమ, మీ భద్రత ఎలాంటిదో ప్రతి ఒక్కరు తెలుసుకుని నా ప్రభు మీ వైపే తిరిగేలా బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా తండ్రి మనుషుల మీద బిడ్డలు ఆధారపడకూడదు. మనుషుల సహాయం, మనుషుల తోడు, మనుషుల ఆలోచన నా ప్రభు బిడ్డలు తీసుకోకూడదు నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి మీద నేను ఆధారపడతాను. కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను. నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? యెహోవా వలనే నాకు సహాయం కలుగును అని నా ప్రభు దావీదు గారు చెప్పారు. మరి అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మనుషుల వైపు చూస్తే నాకు సహాయం రాదు. మనుషుల మీద నేను ఆనుకుంటే నాకు సహాయం రాదు. మనుషుల తోడు నేను కోరుకుంటే వాళ్ళు తోడు రాలేరు, రారు. కానీ నా తండ్రి మీద నేను ఆధారపడితే, నా తండ్రి తోడు నేను కోరుకుంటే, నా తండ్రి పాదాలు పట్టుకొని కన్నీరు కారుస్తే ఖచ్చితంగా నా తండ్రి నా మీద జాలి పడతాడు. జాలిగల తండ్రి నా తండ్రి అని ప్రభా మీ మీద నా తండ్రి బిడ్డలు ఆధారపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. మీ గొప్పతనాన్ని బిడ్డలు తెలుసుకోవాలి. మీ బాహుబలాన్ని ప్రభా బిడ్డలు తెలుసుకోవాలి. మీరు చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని నా ప్రభా బిడ్డలు గ్రహించుకోవాలి, తలుచుకోవాలి. ప్రతిరోజు నా తండ్రి జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతలు చెప్పాలి నా ప్రభా. అలాగే నా తండ్రి అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, పక్షవాతంతో బాధపడుతున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభ గుండె జబ్బులతో, గుండెకి ఆపరేషన్ చేయించుకొని కడుపులో గడ్డలతో నా ప్రభ, గ్యాస్ ట్రబుల్తో నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, అలాగే నా తండ్రి కిడ్నీలు వాసాయని నా ప్రభ, మరి ఊపిరితిత్తుల్లో నా ప్రభ ఇన్ఫెక్షన్ చేరిందని ఎవరైతే బాధపడుతున్నారో, అలాగే నా తండ్రి క్యాన్సర్తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, గర్భాశయంలో నా తండ్రి మరి నీటి బుడగలు చేయని ఎవరైతే బాధపడుతున్నారో, థైరాయిడ్తో బాధపడే వాళ్ళు నా ప్రభ, ఇంకా అనేక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, వేదన పడుతున్నారో, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఎవరు ఏది లేదు నా ప్రభ. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద ఇంకా ఎవరైనా సమస్య మేము మర్చిపోయి ఉంటే మీకు మాత్రమే నా తండ్రి సమస్తము తెలుసు నా ప్రభ. ప్రతి ఒక్కరి సమస్య మీరు ఎరిగే ఉన్నారు నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభ. మరి అపవాది బంధకాల నుంచి విడిపించి నా తండ్రి, ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభ, పశ్చాత్తాపడే మనసు బిడ్డలకు ఇచ్చి వారి తప్పు వాళ్ళు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ త్రాగుడికి ఎవరైతే బానిసయ్యారు, చెడు స్నేహాలకు నా ప్రభ బానిసలయ్యారు, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, చెడు సంబంధాలతో నా ప్రభ కుటుంబాలు నా తండ్రి విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ప్రతి ఒక్కరిని నా ప్రభ మీ కృపను బట్టి మరి బంధకాల నుంచి, అపవాది చేతిలో నుంచి బిడ్డలు విడిపించండి నా ప్రభ. త్రాగుడు మీద అసహ్యత పుట్టించండి, చెడు స్నేహాల మీద అసహ్యత కలిగించండి, చెడు సంబంధాల మీద నా ప్రభ అసహ్యత కలిగించు. బిడ్డలు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, ఎంత దిగజారిపోతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళంతటి వాళ్ళు తెలుసుకునే హృదయాన్ని వారి మనోనేత్రాలు బిడ్డలకు తెరవండి.
తెరిచి నా ప్రభా బిడ్డలు పశ్చాత్తాపపడాలి నా తండ్రి. ఆ శక్తి నా ప్రభ, అటువంటి హృదయం ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు వాళ్ళు చేసే తప్పు అది తప్పు, ఇది కరెక్ట్ కాదు కదా అని ప్రభ గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి. ఆ కుటుంబ సభ్యులకు నా ప్రభ మరి మీ ఓర్పు సహనాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. నా భర్తని ఖచ్చితంగా నా తండ్రి మారుస్తాడు, నా బిడ్డల్ని ఖచ్చితంగా నా తండ్రి మారుస్తాడు, నా కుటుంబాన్ని ఖచ్చితంగా నా తండ్రి కడతాడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. నేను చెప్తే నా ఇంట్లో వాళ్ళు వినరు, కానీ నా తండ్రి చెప్తే ఖచ్చితంగా లోపడతారు అనే విశ్వాసాన్ని ప్రభ బిడ్డలో బలపరిచి స్థిరపరచండి నా తండ్రి. ఓర్పు, సహనం, నిరీక్షణ, దీర్ఘశాంతముతో ప్రభ కుటుంబాలు నింపండి నా ప్రభ. మీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే అటువంటి కృప నా తండ్రి మాకు అనుగ్రహించండి ప్రభ. ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా నా తండ్రి ఎందరి మీద ఎందరి మధ్యలో ఉన్నా సరే వారి మనసంతా మీ మీదే ఉండాలి నా తండ్రి. కొన్ని వేల మంది మధ్యలో ఉన్నా కూడా మనసులో మీ తలంపే ఉండాలి. నా తండ్రి నాకు ధన్యత ఇచ్చాడు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నేను గాఢాంధకారపు లోయలో నేనున్నా సరే నా తండ్రి నాకు తోడుగా వస్తాడు, నా సమస్యలు ఎంతసేపు నా తండ్రికి అనే ప్రభ మీ గొప్పతనం, మీ బాహుబలం, మీ శక్తి, మీ బలము నా తండ్రి ప్రతి ఒక్కరు తెలుసుకునే హృదయాన్ని ప్రభ, తెలివి జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఈ రోజంతా నా ప్రభ మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా ఏదైనా విషయంలో మేము ప్రవర్తించండి, దయచేసి క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకుని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, మా మీద జాలిపడి కనికరపడి మేం చేసిన తప్పులు క్షమించండి. మా వల్ల ఎవరైనా మా తోటి వారు బాధపడుంటే, మా మాట వల్ల, మా ప్రవర్తన వల్ల ఎవరైనా హృదయం నొచ్చుకొని ఉంటే దయచేసి క్షమించమని వాళ్ళని అడిగే అటువంటి తగ్గింపు హృదయాన్ని, తగ్గింపు మనసుని అతను మాకు అనుగ్రహించండి ప్రభా. అలాగే మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టుంటే, మా మీద లేని పుకారు ఎవరైనా పుట్టించారని ప్రభా, ఒకవేళ మేము వాళ్ళ మీద కోపపడితే నా తండ్రి వాళ్ళ మీద మాకున్న కోపాన్ని తీసివేసి వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మా అందరికి అనుగ్రహించమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. మరి నా ప్రభ ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి ప్రభ. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులైనా, ఎంత అనారోగ్య సమస్యలు సతమతమైపోతున్నా సరే ప్రశాంతంగా గాఢ నిద్ర నా ప్రభ బిడ్డలకు దయచేసి నా తండ్రి. సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.